Hello everyone, welcome back to my channel middle class ammayi. So మన ఐసీకి అయితే ఫస్ట్ టైం భోగి పండ్లు పోసినాం. సో చూసేయండి.
ఇప్పటి నుంచే బొట్లు, ఆమె ఒక సకినాలు నేర్పుతుంది, మేము బొట్లు నేర్పు.
సో ఇక్కడ అయితే ఇంకా ఫస్ట్ అంటే మమ్మీ అంటే అమ్మనే పోయాలంట. సో మన ఐసీకి అయితే ఫస్ట్ అయితే నేను పోసిన భోగి పళ్ళు. అసలు నేను ఫస్ట్ ఇయర్లో అంటే నైసికి 1 ఇయర్ అప్పుడే పోద్దాం అనుకున్నా, కానీ అప్పుడు మా మామయ్య చనిపోయి ఉండే, సంవత్సరం చుట్టూ ఉంటుంది కదా, సో ఓపిక పోయలేదు. ఇప్పుడు థర్డ్ అంటే సెకండ్ కంప్లీట్ అయ్యి థర్డ్ పడినాయి అన్నట్టు, 3 పడినాయి. సో ఇక నెక్స్ట్ నాకైతే ఇట్లా చేయాలి అనేసి చాలా ఉండేది ఎప్పుడు. అంటే చిన్నపిల్లలకు పోస్తారు కదా, కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే అనిపించేది అన్నట్టు, ఇది ఎందుకు పోయాలి ఏంటి అని సెర్చ్ చేస్తే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే పిల్లలకు చెడు దృష్టి చెడు ప్రభావం తొలగిపోతుందంట. అండ్ సూర్యుని ఆశీర్వాదం కూడా ఉంటుందట ఈ భోగి రోజు భోగి పళ్ళు పోస్తే. సో ఇంకా ఇక మన ఐసికి అయితే తను ఆరోగ్యంగా సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలి, మన ఐసి ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మన ఐసికి భోగి పళ్ళు పోయడం అనేది. సో ఇంకా ఇక్కడైతే నేను ఫస్ట్ టైం ఇట్లా వాయినాలు ఇవ్వడం అనిపిస్తుంది. నేను అంటే ఇట్లా ఇస్తుంటే అప్పుడే నేను పెద్దదాన్ని అయిపోయి అంటే నాకు నేను అనుకుంటా, అంటే నాకు ఇవన్నీ ఈ సాంప్రదాయాలు ఇవన్నీ తెలియదు అన్నట్టు. ఇట్లా ఫస్ట్ టైం ఒక వాయినాలు ఇస్తుంటే అదేదో తెలియని సంతోషం అసలు అనిపించింది నాకైతే. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ వీడియో ఎందుకు లేట్ అయిందంటే ఇక నాకు పండగ రోజు నుంచి మన ఐసీకి ఫస్ట్ ఫీవర్ ఉండే, ఫీవర్ వచ్చింది తనకి, తర్వాత నాకు వచ్చింది. కొంచెం హెల్త్ బాగుండలేదు అన్నట్టు. సో అందుకే వీడియో అయితే లేట్ అయిపోయింది. ఇంకా మా పిన్ని, మమ్మీ, మా మేనత్త, మా బాపమ్మ అంటే డాడీ వాళ్ళ అమ్మ, ఇంకా మా అక్క వాళ్ళు రాలేదు అప్పటికి, మా అక్క చెల్లె వాళ్ళు రాలేదు. సో ఇంకా ఉన్న వాళ్ళకైతే వాయినాలు అయితే ఇచ్చేసిన. సో చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా చేసుకోవడం. సో అంతే. సో ఈ వాయినం అనేది అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇస్తూ ఉంటారు. నేనైతే తమలపాకు, సోంపు, ఇంకా బనానా అయితే ఇచ్చేసిన. అంటే ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.